పచ్చిశనగపప్పు ఉడకపెట్టుకోవాలి. ఇవి రాడిష్, ఈ రెండు కలిపి కర్రీ అన్నమాట. చూడండి, రాడిషెస్ ఇలా చెక్కు తీసేసుకొని సన్నగా ముక్కలు తరిగి పెట్టుకోవాలి. కాగాక ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కరెక్ట్గా మంచిగా వేగాక రాడిష్ ముక్కలు వేసుకోవాలి. ముల్లంగి ఈ ముక్కలు వేసాక మగ్గిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి సాల్ట్ వేస్తున్నాను. కొంచెం పసుపు. ఇదిగో ఉడికిపోతుందండి ఇది వాటర్ పోయకుండానే. అయినా కొంచెం రాడిష్ అంటే కొంచెం తినలేరు కదా, అందుకనే కొంచెం వాటర్ పోసుకున్నాం. లోపు ఉడుకుతూ ఉంటుంది. ఇలా ఉడికాక పచ్చనపప్పు ఉడకపెట్టుకున్నాం కదా మనం, అది వేసుకోవాలి. చూసారా, కూర అయితే చక్కగా ఎగిరిపోయింది, వాటర్ అన్నీ ఎగిరిపోయింది, ఉడికిపోయింది కూడా. దీనిలో ఇప్పుడు చూడండి, కర్రీ చక్కగా అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలో మసాలా వేసుకుందాం, పొడి మసాలా చేశాను చూడండి. ఫుల్ వీడియో కావాలంటే నా ఛానల్లో ఉంటుంది, చూడండి. ఓకే ఫ్రెండ్స్, తీసేసుకుంటే చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అన్నమాట. మీరు ఒకసారి ట్రై చేయండి, తినని వాళ్ళు కూడా తింటారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. కొత్తిమీర వేస్తే మీరు ఇష్టం వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు, వేద్దామని ఉంది, చూస్తాను. కొత్తిమీర ఉంటే వేస్తాను. చూడండి, మంచి టేస్టీగా పచ్చిశనగపప్పు రాడిష్ కర్రీ రెడీ అయిపోయింది.